NTR భరోసా పింఛన్ల పంపిణీలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు తమ ఇంటికి వస్తుండటంతో పల్నాడు జిల్లా యల్లమందలోని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సీఎం చంద్రబాబు తమ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తామనటంపై తమ అదృష్టమంటూ తలారి శారమ్మ ఆనందం వ్యక్తం చేశారు. గ్రామంలో మరో లబ్ధిదారుడు ఏడుకొండలకు ముఖ్యమంత్రి చంద్రబాబు వృద్ధాప్య పింఛను అందజేయనున్నారు. చంద్రబాబే స్వయంగా తమ ఇంటికి వస్తుండటంపై లబ్ధిదారుడు ఏడుకొండలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఇది మాకు దేవుడు ఇచ్చిన వరంగా మేము భావిస్తున్నాం. అన్న మా ఇంటికి రావటం నా పిల్లల భవిష్యత్తే నాకు ఆధారం. అందుకోసం నేను అన్నని సహాయం కోరుకుంటున్నాను.
బాబు గారిని పిల్లల భవిష్యత్తు గురించి అడుగుతామని చెప్పండి.
పిల్లల భవిష్యత్తు గురించి అడుగుతానని అడుగుతున్నాను.
నాకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళై వెళ్ళిపోయారు. నాకు ఒక కొడుకు ఉంటాడు. వాళ్ళకి ఇద్దరు ఇద్దరు పిల్లలు. మేము మొత్తం ఐదుగురు ఉన్నాము. ఈ ఐదుగురికి నాకు ఈ వచ్చిన పెన్షను మందులకు కానీ వీటికి కానీ నాకు సరిపోతుంది. ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. నాకు ఎంతో ఇప్పుడు ఆయన వస్తున్నారంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒకసారి ఏడు వేలు ఇచ్చారు, మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చారు. ఇంకా ఎంతో సంతోషంగా ఉంది. ఇది మా పిల్లల మీద ఆధారపడకుండా నేను గాలి మిషన్ పంచర్లో వేసుకుంటాను. సీఎం అందరిని వదిలిపెట్టి నాకాడికే వచ్చి ఈ పెన్షన్ ఇస్తున్నారంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది.